హాయ్ అండి, ఆఫీస్ బ్రేక్లో లేదా ఈవినింగ్ స్నాక్ కోసం క్విక్గా స్పైసీగా ఏదైనా తినాలనిపిస్తుందా? ఈరోజు మనం స్టవ్ లేకుండా కేవలం మన AGARO Electric Kettle instant sweet corn chaat ఎలా చేయాలో చూద్దామండి. ఈ కెటిల్ బ్యాచిలర్స్కి మరియు టైం కన్స్ట్రెంట్ ఉన్నవారికి పర్ఫెక్ట్ సొల్యూషన్. ఇక్కడ నేను టూ కప్స్ వరకు స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను.
ముందుగా
ముందుగా మన AGARO Electric Kettle తీసుకొని అందులో మ్యాక్సిమం వరకు వాటర్ పోస్తున్నాను. కెటిల్లో వచ్చిన ఈ స్టీమర్ సహాయంతో స్వీట్ కార్న్ బాయిల్ చేస్తున్నాను. అందులో స్వీట్ కార్న్ వేసి మూత పెట్టేసి కెటిల్ని ఆన్ చేస్తున్నాను. ఈ కెటిల్లో మనం హై లో ఫ్లేమ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో మనకి ఆటోమేటిక్ షట్ డౌన్ ఫీచర్ కూడా ఉంటుంది. జస్ట్ ఫోర్ ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలండి, స్వీట్ కార్న్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఎలక్ట్రిక్ కెటిల్లోని సేఫ్టీ ఫీచర్స్ వల్ల ఓవర్ కుకింగ్ అయ్యే టెన్షన్ అస్సలు ఉండదు. చూసారు కదా మన స్వీట్ కార్న్ ఎంత త్వరగా ఉడికిపోయిందో. ఈ AGARO Electric Kettle హాస్టలర్స్కి బ్యాచిలర్స్కి చాలా యూజ్ అవుతుంది. క్విక్ బాయిల్ టెక్నాలజీ వల్ల స్వీట్ కార్న్ చాలా త్వరగా ఉడికిపోతుంది.
కెటిల్
కెటిల్తో పాటు చాలా యాక్సెసరీస్ కూడా వస్తాయి. లోపల మీకు మినిమం అండ్ మాక్సిమం మార్జిన్స్ కూడా ఉన్నాయి. ఇది ఫుడ్ గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ తో తయారు చేశారు. ఇందులో గ్రిల్ ర్యాక్ ఇంకా ప్లాస్టిక్ బౌల్, కేక్స్ బేక్ చేసుకోవడానికి, ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికి ఎగ్స్ ట్రే కూడా వచ్చింది. అంతేకాదండి, ఈ కెటిల్లో మనం కేక్స్ బేక్ చేసుకోవచ్చు, వెజిటేబుల్స్ స్టీమ్ చేసుకోవచ్చు, ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చు, ఇలా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన కెటిల్ని తీసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు బటర్ వేస్తున్నాను. ఇప్పుడు కెటిల్ ఆన్ చేసి బటర్ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచి తర్వాత మళ్ళీ కెటిల్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. స్వీట్ కార్న్ చాట్కి బటర్ అనేది చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ హాఫ్ కప్పు వేస్తున్నాను. ఇందులోకి కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్, కొంచెం చాట్ మసాలా వేసుకోండి. అలానే చిల్లీ ఫ్లేక్స్ ఇంకా ఆరిగానో కూడా వేసుకోండి. లాస్ట్లో కొంచెం లెమన్ స్క్వీజ్ చేసి ఇప్పుడు కెటిల్ని ఆన్ చేసి రెండు నిమిషాల పాటు మొత్తం కలుపుకోండి. మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత కెటిల్ని ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొరియాండర్ వేసి మిక్స్ చేసి సర్వ్ చేసుకుంటే మన sweet corn chaat ready అయిపోతుంది. అంతే అండి, మన spicy and tangy kettle corn chaat ready అయిపోయింది. దీన్ని వెంటనే ఒక చిన్న బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంది. మీరు క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు కెటిల్ మొత్తం కూల్ డౌన్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. కెటిల్లో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని కొంచెం లిక్విడ్ సోప్ వేసి క్లీన్ చేసిన తర్వాత వాటర్ని జాగ్రత్తగా పారబోసి సాఫ్ట్ స్పంజ్తో మాత్రమే క్లీన్ చేయాలి. ఫైనల్గా కెటిల్ని ఒక సాఫ్ట్ క్లాత్తో మాత్రమే తుడవాలి. ఈ కెటిల్ చాలా సింపుల్గా యూస్ చేయొచ్చు, అలానే ఈజీగా క్లీన్ చేయొచ్చు. AGARO Electric Kettle మీకు కావాలంటే పర్చేస్ లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మరో క్విక్ రెసిపీతో కలుద్దాం. బాయ్.